ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నేడు కేబినెట్ భేటీ జరగనుంది. ఉదయం 11 గంటలకు సమావేశం ప్రారంభమవుతుంది. ఈ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ముఖ్యంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం పథకంపై చర్చించనున్నారు. దీంతో పాటు పలు సంక్షేమ పథకాలపై కేబినెట్ భేటీలో చర్చించబోతున్నారు. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టుపై వ్యక్తం చేస్తున్న అభ్యంతరాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. రైతు భరోసా హామీలు, పలు కంపెనీల భూములు కేటాయింపులు, వైన్ షాపుల్లో 10% గీత కార్మికులకు కేటాయించడం తదితర అంశాలపై కూడా చర్చించబోతున్నట్లు సమాచారం. కేబినెట్ భేటీ అనంతరం మంత్రులతో చంద్రబాబు సమావేశం కానున్నారు. ఈ సందర్భంగా తాజా రాజకీయ పరిణామాలు, పాలనాపరమైన అంశాలపై చంద్రబాబు చర్చించే అవకాశం ఉంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నేడు కేబినెట్ భేటీ జరగనుంది. ఉదయం 11 గంటలకు సమావేశం ప్రారంభమవుతుంది. ఈ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ముఖ్యంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు పథకం ప్రయాణంపై చర్చించనున్నారు. దీంతో పాటు పలు సంక్షేమ పథకాలపై కేబినెట్ భేటీలో చర్చించబోతున్నారు. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టుపై వ్యక్తం చేస్తున్న అభ్యంతరాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. రైతు భరోసా హామీలు, పలు కంపెనీలకు భూముల కేటాయింపులు, వైన్ షాపుల్లో 10% గీత కార్మికులకు కేటాయించడం తదితర అంశాలపై కూడా చర్చించబోతున్నట్లు సమాచారం. కేబినెట్ భేటీ అనంతరం మంత్రులతో చంద్రబాబు సమావేశం కానున్నారు. ఈ సందర్భంగా తాజా రాజకీయ పరిణామాలు, పాలనాపరమైన అంశాలపై చంద్రబాబు చర్చించే అవకాశం ఉంది. ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సంతోష్.
దీపిక, cm chandrababu naidu అధ్యక్షతన ఈ రోజు ఉదయం 11 గంటలకి సచివాలయంలో కేబినెట్ మంత్రివర్గ సమావేశం అయితే జరగనుంది. అయితే ఈ నేపథ్యంలోనే పలు కీలక అంశాలపై చర్చించి రాష్ట్ర ప్రజా ప్రయోజనాల కొరకు కూడా ఇటు వీటిపై ఆమోదించే పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఇటు సూపర్ 6 పథకాలు ఉన్నాయో వాటిపై కూడా పూర్తి స్థాయిలో అమలు చేసి అదేవిధంగా ప్రజలకి ఏ విధమైనటువంటి ప్రజల వద్దకు తీసుకెళ్లే విధంగా కూడా కొన్ని ప్రణాళికలు అయితే సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇక గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి అంశాల రేషనలైజేషన్ కూడా చేసే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తోంది. ఎందుకంటే ఒక్కొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో కొద్దిగా ఏదైతే స్టాఫ్ ఉన్నారో కొంచెం మేరకైతే కనుక తగ్గినటువంటి ఒక్కొక్క సచివాలయాల్లో తగ్గుదల, అదేవిధంగా పెంపుదల ఉన్నటువంటి వాటిపై అయితే కనుక దృష్టి పెట్టి వాటిపై రేషనలైజేషన్ చేసేందుకు కూడా సిద్ధమైనట్టు కూడా తెలుస్తోంది. ఇక ప్రధానంగా ఏదైతే భారీ విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి ఏదైతే భారీ ప్రత్యేక ప్యాకేజీ అనేది కూడా ఇటు కేంద్రం ప్రకటించిందో దానికి సంబంధించినటువంటి కేంద్రానికి కూడా ఇటు ధన్యవాదాలు తెలిపేటువంటి ఆ అంశాలపై కూడా ఈ యొక్క కేబినెట్ లో చర్చించే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తోంది. ఇప్పటికే విశాఖకు సంబంధించినటువంటి 4 నెలల నుంచి కూడా ఆ యొక్క కార్మికులకి జీతాలు లేనటువంటి పరిస్థితులపై ఇప్పుడు ఈ ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించిన అనంతరం కూడా వీటిపై ఏ విధంగా ముందుకెళ్ళాలి, అదేవిధంగా ఉక్కు పరిశ్రమని లాభాల పట్ల ఏ విధంగా పెట్టాలి అన్న దానిపై అయితే కూడా సమీక్షించనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అంతేకాకుండా దీనికి సంబంధించి ఈ రోజు కేంద్ర ఉక్కు పరిశ్రమ ఉక్కు శాఖ మంత్రితో కూడా కుమారస్వామి తోటి కూడా ఏదైతే ఇటు పౌర విమానాల శాఖ మంత్రి సైతం కూడా రామ్మోహన్ నాయుడు సైతం కూడా భేటీ అవనున్నటువంటి నేపథ్యంలో వీటిపై కూడా చర్చిస్తారు. అయితే ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఈ యొక్క భూములు పరిశ్రమలకి సంబంధించినటువంటి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చేటువంటి పరిశ్రమలకి సైతం కూడా భూములు కేటాయించే విధంగా కూడా ఈ యొక్క ఏదైతే ఈ భేటీలో భాగంగా వీటిపై అంశాలపై కూడా చర్చించి వాటికి ఆమోదం పలికే అవకాశాలు కనబడతా ఉంది. ఇక చంద్రబాబు నాయుడు సైతం దావోస్ పర్యటన కూడా చర్చించే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజా ప్రయోజనాల కోసం వెళ్ళేటువంటి ఈ యొక్క పర్యటనలో భాగంగా పలు కీలక పరిశ్రమలతో పారిశ్రామికవేత్తలతో పాటు అదేవిధంగా రాష్ట్రానికి పెట్టుబడి అంశాలపై కూడా చర్చించే అవకాశాలు కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. ఇప్పటికే గత ప్రభుత్వం ఏదైతే కొన్ని సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లినటువంటి నేపథ్యంలో రాష్ట్రం అభివృద్ధి లేకపోవడంతో ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర రాష్ట్ర సమన్వయంతో ఇటు దావోస్ పర్యటనలో భాగంగా పలు కంపెనీలతోటి చర్చించి ఇటు రాష్ట్రంలో ఉండేటువంటి ఏదైతే పరిశ్రమలకు అనుకూలంగా ఉన్నాయో వాటన్నిటిపై కూడా చర్చించి ఇటు పరిశ్రమలు తీసుకొచ్చే యోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది అంటూ కూడా ఈ యొక్క సమావేశంలో చర్చించే అవకాశాలు కనబడతా ఉన్నాయి. దీనికి సంబంధించి ఆమోదం పలికే కూడా అవకాశాలు ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ ఎంతో కీలకంగా తెలుస్తా ఉంది. ఎందుకంటే మహిళలకి సైతం కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా ఎన్నో ఎన్నో సమావేశాల్లో వీటిపై కూడా చర్చిస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి నివేదిక కూడా మరోసారి అందించే అవకాశాలు కనబడతా ఉన్నాయి. వీటిపై కూడా మరోసారి చర్చించే అవకాశాలు కనబడతా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి నివేదికలు సైతం అధికారులు ఇటు ఈ యొక్క సమావేశంలో మంత్రివర్గ సమావేశంలో ఉంచున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక వీటన్నిటిపై కూడా చర్చించి కొన్ని కీలక అంశాలు చర్చించి ఏ విధంగా ముందుకెళ్ళాలి, అదేవిధంగా కొన్ని వాటిపై కూడా ఆమోదం పలికే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. దీపిక.
Thank you Santosh.